హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే money powder. Money powder ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా యూస్ చేసుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అవన్నీ కూడా ఇవాళ నేను ఈ వీడియోలో మీకు చెప్తానన్నమాట. ఓకేనా? రెడీయా అందరూ? అయితే రెడీ అయితే ఒకసారి కామెంట్ బాక్స్లో రెడీ అనేసి కామెంట్ పెట్టేయండి. అయితే ఈ money powder దేనికి ఉపయోగపడుతుందంటే, మన ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉన్నాయనుకోండి, అంటే ఫర్ సపోజు వాస్తు దోషం ఏదైనా మనకి తెలుసు, కానీ దాన్ని మనం రిపేర్ చేయించుకోలేం. కొన్ని కొన్ని పెద్ద పెద్ద వాస్తు దోషాలు ఉంటాయి, మనం రిపేర్ చేయించుకోలేం. కానీ ఆ ఇంట్లో ఉండాలంటే మనకి ఏదో గిల్టీ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ పౌడర్ మనకి యూజ్ అవుతుంది. అలాగే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలన్నా, డబ్బు ఖర్చులు తగ్గి మన ఇంట్లో చక్కగా నిలబడాలన్నా, మనకు అవసరం పడినప్పుడు మనకి డబ్బు అందాలన్నా, ఇవన్నిటికి కూడా మనం ఈ పౌడర్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ పౌడర్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేర్పిస్తాను, ఓకేనా? ఈ పౌడర్ తయారు చేసుకోవడానికి మనకి ఏమేం కావాలంటే దాల్చిన చెక్క పౌడర్ అనమాట. దాల్చిన చెక్క పౌడర్ అంటే తెలుసు కదా, దాల్చిన చెక్కను తీసుకుని మీరు మిక్సీ చేసుకున్నా సరే పౌడర్ అయిపోతుంది ఆ దాల్చిన చెక్క పౌడరు. ఇది ఎందుకంటే మనీని చాలా స్పీడ్గా అట్రాక్ట్ చేస్తుంది. బయట నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా మనకి డబ్బుని బాగా స్పీడ్గా అట్రాక్ట్ చేస్తుంది అనమాట ఈ దాల్చిన చెక్క పౌడర్. అలాగే బేలీఫ్ పౌడర్. బేలీఫ్ అంటే తెలుసు కదా అందరికీ, బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకుని తీసుకుని మీరు పౌడర్ చేసుకున్నా మీకు పౌడర్ అవుతుందన్నమాట. ఇది మనం పౌడర్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి అన్నీ కూడా మనం పౌడర్ రూపంలో తయారు చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆరెంజ్ పీల్ పౌడర్ అంటే ఏంటంటే, ఆరెంజెస్ ఉంటాయి కదా, వాటి తొక్కలు ఉంటాయి. ఆ తొక్కల్ని తీసి ఆ తొక్కల్ని ఎండలో ఎండబెట్టేసి మీరు పౌడర్ చేసుకోవచ్చు, లేదా రెడీమేడ్గా మీకు బయట కూడా దొరుకుతుంది. ఇది ప్రాస్పరిటీకి సింబల్ అనమాట. ఏంటి? Orange peels. ఇప్పుడు ఈ ఆరెంజ్ తొక్కలు ఉన్నాయి కదా, ఈ ఆరెంజ్ తొక్కలతో తయారు చేసిన పౌడర్ ఏంటంటే మనకి చక్కగా ప్రాస్పరిటీని తీసుకొస్తుంది. అలాగే శాండిల్వుడ్ పౌడర్ అంటే ఏంటి? గంధం. ఏ గంధమైనా పర్వాలేదు, మీ ఇంట్లో అయినా ఉంటుంది కదా గంధం, గంధం పౌడర్ అనమాట. అలాగే సాంబ్రాణి పౌడర్, మన ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తాం కదా, ఆ సాంబ్రాణి పౌడరు, లేదా మనం దాన్ని లోబాన్ పౌడర్ అంటాం, లోబాన్ పౌడరు లేదా గుగ్గిలము, గుగ్గిలమైనా తీసుకోవచ్చు, లేదా సాంబ్రాణి పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదా లోబాన్ పౌడర్. మీకేమీ తెలియకపోతే గూగుల్లో లోబాన్ పౌడర్ అని కొడితే మీకు తెలుస్తుంది ఏంటనేది. ఓకే, ఈ మూడిట్లో ఏదైనా తీసుకోవచ్చు. అలాగే ఫ్రెష్ లెమన్ పౌడర్ అనమాట. అంటే ఏంటి, ఇందాక ఆరెంజ్ తొక్కలతో పౌడర్ చేసుకున్నారు కదా, ఇప్పుడు ఏంటంటే ఫ్రెష్ లెమన్స్, నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ తొక్కల్ని కూడా ఎండలో ఎండబెట్టేసి మీరు పౌడర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకొకసారి చెప్తున్నాను చూడండి, దాల్చిన చెక్క పౌడరు, బిర్యానీ ఆకుల పౌడరు, అలాగే ఆరెంజ్ పీల్ పౌడర్, గంధపు పొడి, గుగ్గిలము లేదా లోబాన్ పౌడర్ లేదా సాంబ్రాణి పౌడరు, తర్వాత నిమ్మకాయ తొక్కల పౌడరు, ఇవన్నమాట. ఇవన్నీ మీరు ఏం చేయాలంటే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్స్ అన్నీ మీరు కొంచెం కొంచెం, మరీ ఎక్కువ కాదు, ఫస్ట్ కొంచెం తయారు చేసుకోండి. మీకు బాగుంటే కనుక తర్వాత ఎక్కువ తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మీరు తయారు చేసేసుకుని మీరు ఎండబెట్టేసుకోవాల్సిన ఎండబెట్టుకుని మిక్సీ చేసేసుకుని అన్ని పౌడర్స్ అన్నీ తయారు చేసుకుని మీరు కలిపేసుకోవచ్చు. అన్నీ కలిపి మిక్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లో మీరు దాన్ని భద్రపరచుకోండి. అదేం పాడవదు. చక్కగా దాన్ని మీరు ఒక గ్లాస్ జార్లో, మూత ఉన్న గ్లాస్ జార్లో భద్రపరచుకోండి. భద్రపరచుకుంటే దీన్ని మనం money powder లేదా prosperity powder అంటామన్నమాట. దీన్ని మీరు ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. కాకపోతే మనం పాజిటివ్గా ఉండి ఇలాంటి పౌడర్స్ తయారు చేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే కొంచెం స్నానం చేసి కొంచెం మనం నీట్గా ఉన్నప్పుడు తయారు చేసుకోండి. అయితే ఇది ఎలా యూస్ చేసుకోవాలి, ఎందుకోసం యూస్ చేసుకోవాలి చెప్పాను కదా. ఈ పౌడర్ మన ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలున్నా పోగొడుతుంది, అలాగే మనీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా పోగొడుతుంది అనమాట. దీన్ని ఏం చేయాలి అంటే మన మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అలాగే మన ఎంట్రన్స్లో ఉన్న కిటికీలు ఉంటాయి కదా, చక్కగా ఆ గడప దగ్గర మీరు అలాగా ఒక లైన్ రూపంలో మీరు వేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే మీ ఇంట్లోకి అబండెన్స్, ప్రాస్పరిటీ, మనీ, డబ్బు, ఐశ్వర్యం, లక్ష్మీదేవి అన్నీ కూడా ఇంట్లోకి వస్తుంది అని చెప్పుకుంటూ మీరు ఆ లైన్ని మీరు డ్రా చేసుకోవచ్చు. అంటే చక్కగా కొద్దిగా పౌడర్ అలా గడప దగ్గర వేసుకోండి. అలాగే కిటికీలకు కూడా ఎంట్రన్స్, మెయిన్ డోర్ ఎంట్రన్స్లో ఉన్న కిటికీల దగ్గర, మెయిన్ డోర్ దగ్గర మీరు వేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఫైనాన్షియల్గా ఏదైనా వర్క్ ఉంది అంటే ఏంటి, మీరు బయటికి వెళ్ళి ఏమైనా ఫైనాన్షియల్ డీలింగ్స్ చేసేటప్పుడు అంటే ఏంటి, ఇప్పుడు మనం డబ్బుతో వ్యవహారాలు చేస్తూ ఉంటాం కదా, బిజినెస్ చేస్తాం, లేదంటే ఎక్కడి నుంచైనా డబ్బులు తెచ్చుకుంటాం, లేదా ఏదైనా ఒక రియల్ ఎస్టేట్ చేస్తాం. అలా ఏదైనా డబ్బుకి సంబంధించి అంటే ఫైనాన్షియల్గా మీరు ఏదైనా బయట వర్క్ కోసం వెళ్తున్నప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెం పౌడర్ తీసుకోండి. కొంచెం పౌడర్ తీసుకుని అరచేతిలో వేసుకుని రెండు చేతుల్ని మీరు రఫ్ చేసుకోవాలన్నమాట. అంటే ఏంటి, మన అరచేతిలో పామ్ చక్ర అని ఉంటుంది. మన అరచేయిని పామ్ అంటాం కదా, ఇంగ్లీష్లో PALM palm అంటాం కదా. మన అరచేతిలో, మనకి శరీరంలో ఎలా అయితే చక్రాలు ఉంటాయో మన అరచేతిలో కూడా చక్ర ఉంటుంది. దాన్నే మనం పామ్ చక్ర. అది యాక్టివేట్లో ఉంటేనే మనం అన్నీ కూడా అట్రాక్ట్ చేయగలం. మనం చేతులతో ఏ పని చేసినా కూడా మనం అట్రాక్ట్ చేయాలి అంటే మన అరచేతిలో ఉండే చక్ర యాక్టివేట్లో ఉండాలి. మరి అది ఎలా యాక్టివేట్ అవుతుంది అంటే ఈ money powder యూజ్ చేయడం వల్ల అది చక్కగా ఉత్తేజభరితం అవుతుందన్నమాట.
అంటే ఏం చేయాలి, మీరు కొంచెం పౌడర్ తీసుకుని అరచేతిలో వేసుకుని రెండు అరచేతుల్ని మీరు చక్కగా రఫ్ చేసుకోవాలి. తర్వాత ఆ పౌడర్ అలాగే ఉంచేసుకోవాలి, కడుక్కోక్కర్లేదు, ఇందులో ఏమీ చెడు లేదు కదా చక్కగా. అందుకే కొంచెం పౌడరే తీసుకుని రెండు అరచేతుల్ని రఫ్ చేసేసుకుని మీరు ఏ పనికైతే వెళ్తున్నారో ఆ పనికి వెళ్ళిపోండి. అలా వెళ్తే మీరు వెళ్ళిన పనిలో సక్సెస్ అయ్యి మీరు డబ్బుతో తిరిగి వస్తారనమాట. ఓకే, అలాగే చిన్న పొట్లం ఏదైనా ఒక చిన్న కవర్లో కానీ చిన్న పేపర్ తీసుకుని అందులో పొట్లం కింద కట్టుకుని దాన్ని మీరు పర్స్లో కానీ డిబ్బీలో కానీ, లేదంటే మీకు క్యాష్ కౌంటర్ ఉంటుంది కదా, అంటే బిజినెస్ చేస్తున్నారనుకోండి, మీ క్యాష్ కౌంటర్ ఉంటుంది కదా, ఆ క్యాష్ కౌంటర్ దగ్గర కానీ పెట్టుకోవచ్చు. చిన్న పొట్లం ఒక స్పూన్ తీసుకుని, ఒక స్పూనుడు పౌడర్ తీసుకుని, ఒక స్పూన్తో పౌడర్ తీసుకుని దాన్ని చక్కగా పొట్లం కింద కట్టేసుకుని మీరు పర్సులో పెట్టేసుకోండి, లేకపోతే మీ లాకర్లో పెట్టేసుకోండి, లేదా మీకు బిజినెస్ ప్లేస్ ఉంటే బిజినెస్ ప్లేస్ క్యాష్ లాకర్లో పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను money oil గురించి కూడా చెప్తాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ channel like, share and subscribe చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి.